మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. సౌలు జనులకు దడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. సౌలు మాటలాడుచున్నాడు. సౌలు సమూయేలుతో మాటలాడుచున్నాడు. ఏమని మాటలాడుచున్నాడంటే, సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటే. సౌలు దేవుని యొక్క మాట వి వినలేదు. ఎందుకు వినలేదు అంటే చెబుతున్నాడు, జనులకు జడిసి అన్న. జనులకు దడిసి దేవుని యొక్క మాట వినలేదు. జనులకు జడిసి ఏం చేశాడు? జనుల మాట విన్నాడు. సౌలు స్థితిని మనం గమనించినట్లయితే సౌలు రాజు, సౌలు రాజుగా ఉన్నాడు, అధికారిగా ఉన్నాడు, రాజ్యమంతటి మీద అధికారం ఉన్నది, శక్తి ఉన్నది. అయినను జనుల మాట వినడానికి ఇష్టపడ్డాడు. జనులకు దడిశాడట. దడిసి అంటే జనుల యొక్క మాట వినకపోతే నాకేమవుతుందో, జనుల మాట వినకపోతే ఆ జనాంగము నాకు సహకరిస్తారో లేదో అనేటువంటి ఆలోచనలో పడి ఏం చేశాడంటే వారికి భయపడి దేవుని యొక్క మాట కంటే జనుల మాట శ్రేష్టం అనుకున్నాడు. మనం గమనిస్తే సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయములో దేవుడు సౌలుకు ఒక పని అప్పగించాడు. అమాలేకులందరినీ కూడా హతము చేసి రమ్మన్నా. అందరినీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులేమి, పిల్లలనేమి, ఉన్నటువంటి జనాంగము, పక్షులు, జంతువులు అన్నీ అక్కడ ఏమీ ఉండకుండా హతము చేసి జంతువులన్నీ మనుషులందరినీ కూడా హతము చేసి రమ్మంటే జనుల మాట విన్నా. జనులు ఏమన్నారంటే, ఇవి చాలా శ్రేష్టమైనవి, ఇక్కడ ఉన్నటువంటి కొవ్వినవి శ్రేష్టమైనటువంటి గొర్రె పిల్లలు ఉన్నాయి, వాటన్నిటిని ఏం చేశారు? నిర్మూలన చేయక దేవుని యొద్దకు వచ్చి వాటిని బలిగా అర్పిద్దాం అనుకున్నారు జనాంగం అందరూ కూడా కలిసి.
సౌలు వాళ్ళ మాట వినవలసి వచ్చింది, వాళ్ళ మాట వినవలసి వచ్చింది. వాళ్ళకి భయపడ్డా, వీళ్ళు వీళ్ళ మాట నేను వినకపోతే ఏమవుతుందో ఏమో, వీళ్ళు నాకు సహకరిస్తారో లేదో, యుద్ధంలో సహకరిస్తారో లేదో, నేను రాజుగా ఉండాలంటే జనాంగము సహకరించాలి. కాబట్టి జనాంగము సహకరించాలి కనుక వాళ్ళకు భయపడ్డా. భయపడి ఏం చేశాడు? వారి మాట విన్నా. వారి మాట విని అమాలేకుల రాజును వాటిలో శ్రేష్టమైనటువంటి కొవ్విన వాటిని అన్నిటినీ తీసుకుని వచ్చి నిర్మూలం చేయక కడగా నుంచి పనికి రాని నీచ పశువులన్నిటినీ నిర్మూలం చేశాడు.
తీసుకొని వచ్చి
మనం గమనిస్తే నీచమైనటువంటి నిర్మూలం చేసి కొవ్వినటువంటి పశువులన్నీ తీసుకొని వచ్చి దేవునికి బలి అర్పిద్దామనుకున్నాడు. దేవునికి కోపం వచ్చింది. కోపం వచ్చి సమూయేలుతో మాటలాడుచున్నాడు, సౌలుని రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపపడుతున్నాడని మాటలాడు.
పశ్చాత్తాపడుచున్నాను.
ఆ తరువాత సౌలు సౌలు దగ్గరికి సమూయేలు వచ్చి చెబుతున్నాడు. ఇరవై ఒకటవ వచనం ఇరవై మూడవ వచనములో
ఆ దినమున యెహోవా ఇశ్రాయేలు
ఇరవై రెండులో మనం గమనిస్తే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను కూడా గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలును అర్పించడం వలన ఆయన సంతోషించునా?
ఆలో బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేలు పొటేళ్ళు ప్రో అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టమన్నా. బలి అర్పించడం కంటే, పొట్టేళ్ల కొవ్వును అర్పించడం కంటే అతి శ్రేష్టమని తెలుసా? దేవునికి ఆ మాట వినడం, దేవునికి లోబడటం. అన్నింటిని వదిలేసి కేవలం జరిగేటువంటి యుద్ధాన్ని చూడడానికే నీవు వచ్చావు అని కోపగించుకున్నారు. అందుకు దావీదు నేనేమి చేసి నీ మాట మాత్రం పలికితేనని చెప్పి అతని యొద్ద నుండి తొలగి తిరిగి మరి ఒకరిని మరి ఒకరిని ఆ ప్రకారం అడుక్కుంటూ వచ్చాడు. ఈ చివరికి ఎక్కడికి వెళ్ళింది ఈ మాట? సౌలు దగ్గరికి వెళ్ళింది.
సౌలు దగ్గరికి వెళ్ళింది.
సౌలు కూడా అదే అంటాడు. మనం గమనిస్తే సౌలు అంటాడు ముప్పై మూడవ వచనంలో, సౌలు
ఇరవై మూడు ఇరవై ముప్పై మూడు సౌలు ఇలా ఫిలిష్తీయుని ఎదుర్కొని
ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని
వానితో పోట్లాడుటకును నీకు బలము చాలదు,
వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడు దావీదుతో అనెను.
నీవు బాలు వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను.
వాడు బాల్యం నుండి యుద్ధాపం చేసిన యుద్ధాభ్యాసం చేసినటువంటి వ్యక్తి, యుద్ధ శూరుడు, యుద్ధ వీరుడు. నీవేమో బాలుడవు, నీవెలాగూ చేస్తావయ్యా అతనితో యుద్ధము, ఇది నీవెలా ఎలా అవుతుందంటే దావీదు సాక్ష్యం చెప్పాడు, నేను చిన్న గొర్రె మందను కాచుతున్న సమయంలో సింహం ఒకసారి, ఎలుగుబంటు ఒకసారి వచ్చి ఆ గొర్రెలను కరుచుకుంటూ వెళ్ళింది.
సింహములు యొక్క
కానీ ఆ గొర్రెలను ఆ సింహం యొక్క దవడ పగలగొట్టి ఏం చేశాడంటే ఆ దవడను ఆ దవడను పగలగొట్టి ఆ సింహాన్ని చంపి సింహము నోటిలో నుండి గొర్రె పిల్లని నేను తీశాను, దేవుడు నాకు తోడై ఉన్నాడు అని చెప్పినప్పుడు సౌలు అలాగైతే వెళ్ళు అన్నాడు. ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళాడు, ఆ ఫిలిష్తీయుని చంపివేశాడు. ఆ తర్వాత దావీదు గొప్పవాడైపోయాడు. అందరూ అతన్ని ఘనపరిచారు, అందరినీ అందరూ అతన్ని కొనియాడారు. ఆ తర్వాత దేవుడు ఉన్నతమైనటువంటి సింహాసనం మీద సౌలు తర్వాత అతని స్థానాన్ని భర్తీ చేశారు. సౌలు యొక్క స్థానమును, ఆ రాజతత్వమును దావీదునకు అప్పగించారు. అంటే దావీదు ఎవరి మాట వినలేదు అంటే ఎవరి మాట వినలేదు, జనుల యొక్క మాటలు వినలేదు. అంటే దేవుని యొక్క పని విషయంలో, దేవుని యొక్క పరిచర్య విషయంలో, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే విషయంలో ఎవరి మాట వినవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనము సత్యమైనటువంటి మార్గంలో వెళ్తున్నప్పుడు, యథార్థమైనటువంటి మార్గంలో వెళ్తున్నప్పుడు, దేవునికి చిత్తాన్ని చేస్తున్నప్పుడు, దేవునికి ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ముందుకు వెళుతున్నప్పుడు వ్యక్తులను పట్టించుకోకూడదు, జనాంగంను పట్టించుకోకూడదు. జనాంగంను పట్టించుకోతే ఏమవుతుందంటే నీకు వచ్చేటువంటి కిరీటం పోతుంది, నీకు వచ్చేటువంటి మహిమ పోతుంది, నీవు దేవునికి సేవలో వాడబడలేవు. దావీదు యుద్ధానికి ముందుకు వెళ్ళాడు. జనుల యొక్క మాట వినకుండా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు అతన్ని ఉన్నతంగా వాడుకున్నాడు. ఎన్నో యుద్ధాలు చేశాడు, రాజుగా పరిపాలన చేశాడు, దేవునికి ఉద్దేశాలన్నిటిని కూడా నెరవేర్చాడు. ఇతడు నా ఉద్దేశములన్నిటినీ నెరవేర్చాడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు.
నెరవేర్చాడు.
అంత గొప్పగా దావీదును వాడుకున్నాడు దేవుడు, అంత గొప్పగా సేవ చేశాడు, ఎన్నో కీర్తనలు రచించాడు. ఇవన్నీ ఉన్నతమైనటువంటి సేవ ఎట్లా వచ్చింది తెలుసా? కేవలం దేవునికి లోబడి జనులకు జడవకుండా దేవునికి లోబడ్డాను కనుక. అందుకే జనులకు భయపడినటువంటి వ్యక్తులు దేవునికి ఇష్టానుసారంగా సేవ చేయలేరు. జనులకు దడిసినటువంటి వ్యక్తులు దేవుని యొక్క మార్గంలో నడవలేరు, నడవలేరు, నడవడానికి అవకాశం లేదు. మనం గమనిస్తే పౌలు కూడా తన పరిచర్య విషయంలో జనులను సంతోషపెట్టడానికి ఇష్టపడలేదు.
ఇష్టపడలేదు.
మనం గమనిస్తే గలతీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు ఉన్నతమైనటువంటి సేవ చేశాడు. దావీదు ఉన్నతమైనటువంటి యుద్ధాలు చేసేసి గొప్ప సేవ చేస్తే, సౌలు దేవుని యొక్క మహిమ ప్రత్యక్షతలను పొందుకుని అత్యున్నతమైనటువంటి సేవ చేశాడు. అపోస్తులు ఎవరు చేయలేనటువంటి సేవ చేశాడు. అంత సేవ ఎలాగూ చేశాడో తెలుసా? కేవలం దేవునికే ప్రాధాన్యత ఇచ్చాడు, మనుషులకు ప్రాధాన్యత ఇవ్వలేదు. కనీసం మనుషులను సంతోషపెట్టేటువంటి బోధ కూడా చేయడానికైనా ఇష్టపడలేదు. గలతీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనిస్తే, గలతీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము
మొదటి పదో వచనంలో ఇప్పుడు నేను ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా,
పదవ వచనంలో, ఆ ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకున్న చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకున్న చూచుచున్నానా,
దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషుల దయను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్ట గోరుచున్నానా?
నేను ఇప్పటికీ ఇప్పటికి మనుషులను సంతోషపెట్టుకు పెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకపోదును.
ఆ నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోదును అన్నాడు. క్రీస్తు యొక్క దాసుడు, క్రీస్తు యొక్క పనివాడు, క్రీస్తు యొక్క సేవకుడు కాకపోదును నేను అన్నా. మనుషులను సంతోషపెట్టేవాడు ఎవడు ఎప్పుడు కూడా క్రీస్తుకు దాసుడు కాలేడు. మనుషులను సంతోషపెట్టేటువంటి బోధలు, మనుషులకు అనుకూలమైనటువంటి బోధలు, అంతేకాకుండా మనుషులను దయను, మనుషుల యొక్క దయను సంపాదించుకోవాలన్నటువంటి ఏ సేవకుడైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, మనుషులకు జడిసేటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ విశ్వాసి అయినా వాడు దేవునికి విరోధి. వానికి దేవుని వానికి దేవుని యొక్క కాపుదల ఉండదు. వాడిని దేవుడు వాడుకోవడానికి ఇష్టపడడు. దేవుని వైపు ధైర్యంగా వెళ్ళినటువంటి వ్యక్తులను దేవుడు అత్యున్నతంగా వాడుకున్నాడు. దావీదును వాడుకున్నాడు, పౌలును వాడుకున్నాడు. మనం గమనిస్తే రాజుకు భయపడలేదు, జనాంగానికి భయపడలేదు, షద్రకు మేషాకు అబేద్నెగోలు భయపడలేదు, ఆ ప్రతిమకు మొక్కలేదు. రాజ్యములో అందరూ ఆ ప్రతిమకు మొక్కుతున్నారు వారి ప్రాణాలను కాపాడుకోవడానికి. ప్రతిమకు మొక్కుపోతే అగ్నిగుండం వేస్తాం, ప్రాణాలు పోతాయి. ఆ మొక్కితే పోలేదా, రెండు చేతులు వేస్తే మొక్కితే అయిపోద్ది కదా, ప్రాణాలు మిగులుతాయి కదా. అక్కడ ఉన్నటువంటి రాజుకు భయపడలేదు, అధికారులకు భయపడలేదు, జనాంగానికి భయపడలేదు. దేవుని విషయంలో రాజుతోనే వాదిస్తున్నాడు. రాజా నెబుకద్నెజరు రాజా, మేము అగ్నిగుండంలో వెళ్ళినను రక్షించగల సమర్థుడు మా దేవుడు. ఒకవేళ రక్షించకున్నను మేము మీ ప్రతిమకు మొక్కము అనేటువంటి మాట మాట్లాడారు. రాజుకు ఇంకా కోపం వచ్చేసి అగ్నిగుండంలో వేస్తే దేవుడు అద్భుతంగా కాపాడాడు.
హల్లెలూయా.
దేవుడు తోడై ఉన్నాడు. అద్భుతంగా కాపాడి ఆ తర్వాత ఉన్నతమైనటువంటి పదవి చేపట్టారు. దేవుని కొరకు వాడబడ్డారు. దేవుని కొరకు వాడబడేటువంటి వ్యక్తుల యొక్క నైజం ఎలా ఉంటుంది, దేవుడు ఉపయోగించుకున్నటువంటి సాధనాలు ఎలా ఉంటాయి అంటే జనులకు భయపడరు, జనుల యొక్క మాటలను లక్ష్యము చేయరు. వాడు ఎప్పుడైతే జనుల యొక్క మాటలు లక్ష్యం చేస్తాడో ఏమవుతుందంటే దేవుని యొక్క పని ఆగిపోతుంది, దేవుని యొక్క ఉద్దేశం ఆగిపోతుంది. ఆ వ్యక్తి ద్వారా దేవుడు చేయించాలనుకున్నటువంటి ఆ పనికి ఆటంకం ఎవరైతారంటే జనాంగం అయిపోతారు. ఎందుకంటే అపవాది వ్యక్తులను ప్రేరేపిస్తుంది. అపవాది వ్యక్తులను ప్రేరేపించి జనాంగమును ప్రేరేపించి వారి ద్వారా భయపెట్టి ఏం చేస్తుందంటే దేవుని పని ఆపు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు దేవునికి ఉద్దేశము నెరవేర్చ నెరవేర్చబడడానికి అవకాశం లేదు. అందుకే మనం ఎప్పుడైనా సరే దేవుని విషయము, వేరే విషయంలో జనుల మాట వినొచ్చు, కానీ దేవుని విషయంలో, దేవుని సేవ విషయంలో, దేవుని యొక్క కార్యముల విషయంలో ఎప్పుడు కూడా దేవునికే లోబడాలి, దేవునికి మాటకే వినబడాలి. కానీ వాడెంతటి వాడైనను మనుషుడికి భయపడవలసినటువంటి అవసరం లేదు. జనాంగం వైపు నువ్వు చూడొద్దు. జనాంగం వైపు చూస్తే పౌలు సేవ చేసే వాడు కాదు. అసలు మనుషుల దయ వద్దంటాడు. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్ట కోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టి వాడనైతే క్రీస్తు యొక్క దాసుడను కాకపోదునన్నా. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? మనుషుల యొక్క దయ సంపాదించుకుంటారు. మనుషుల యొక్క ప్రేమ, మనుషుల యొక్క దయ, మనుషులకు దడిసి వాడు రాకపోతే ఏమవుతుంది, వీడు రాకపోతే ఏమవుతుంది, వారి మాట వినకపోతే నాకు ఆపద కలిగిస్తాడు కదా, ఆటంకం కలిగిస్తాడు కదా అనే ఉద్దేశంతో ఏం చేస్తుంటారు సార్? జనులకు దడుస్తారు, జనుల మాట వింటారు, జనులు లోబడతారు, జనుల యొక్క జనుల యొక్క దయను సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. వీరందరూ ఎవరు తెలుసా? దేవుడు వాడుకోవాల వాడుకోవడానికి కావలసినటువంటి లక్షణాలు లేనివారు.
ఇలాంటి వ్యక్తులను దేవుడు ఎన్నడూ కూడా వాడుకోడు. ఎవరిని వాడుకుంటాడయ్యా దేవుడు అంటే జనులను, జనుల దయ సంపాదించుకునే వాడికంటే దేవుని దయ సంపాదించుకునేవాడు, దేవుని పని కొరకు ధైర్యంగా ముందుకొని వెళ్ళేవాడు, దేవుని కొరకు ప్రాణాలు సైతం అర్పించడానికి ముందే వెళ్ళేటువంటి వ్యక్తులను దేవుడు ఏం చేస్తాడు? అద్భుతంగా వాడుకుంటాడు. దానియేలును అద్భుతంగా వాడుకున్నాడు, ప్రాణాలకు భయపడలేదు. షద్రక్ మేషాకు అబేద్నెగోను అద్భుతంగా వాడుకున్నాడు. దావీదును అద్భుతంగా వాడుకున్నాడు. అబ్రహాము దేవుని యొక్క మాట విని వెళ్ళిపోయాడు అంతే, ఎవ్వని మాట వినలే. అబ్రహాముతో అన్నరా అక్కడ ఉన్నటువంటి బంధువులు కానీ, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు అనలా, ఎక్కడికయ్యా నువ్వు వెళ్ళేది, నీకున్నటువంటి సంస్థను వెళ్తున్నావు, దేవుడు అంటున్నావు, ఏమంటున్నావు, మాట వినబడింది అంటావు,
అవును. నిజంగా వినపడ్డదా ఏంది అని క్వశ్చన్.
అదేదో ఇక్కడ ఉండి ప్రశాంతంగా బ్రతికేదానికి ఈ ఈ వృద్ధాప్య సమయంలో నువ్వు ఇక్కడికి వెళ్తావు అని ఎంతో జనాంగము అనే ఉంటారు.
అంటే
కానీ వాళ్ళు ఎవ్వరి మాటలు లక్ష్యం చేయలేదు.
ఆ నిందలన్నీ అవును.
లక్ష్యం చేస్తే, మనుషుల మాటలు వింటే అక్కడే ఉండేవాడు. అబ్రహాములో నుండి ఇశ్రాయేలు జనాంగం వచ్చేది కాదు.
జనకం
అందుకే ఎప్పుడైతే మనుషుల యొక్క మాట వింటామో, ఎప్పుడైతే జనులకు మనము భయపడతామో, ఎప్పుడైతే వారి దయను సంపాదించుకోవడానికి మనము ప్రయత్నం చేస్తామో, అప్పుడు ఏమవుతుందంటే నీ విశ్వాస యొక్క జీవితం అంతా కూడా ముగుస్తుంది. రెండవది ఏంటంటే దేవుడు నీ ద్వారా చేయాలనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా ఆగిపోతాయి.
ఆగిపోతాయి.
అది వేరొకరికి అప్పగిస్తా. దేవుని ఎదుట మెప్పు ఉండదు నీకు, దేవుని ఎదుట ఘనత ఉండదు నీకు, దేవుని యొక్క ప్రేమ ఉండదు, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండదు, దేవుని యొక్క కాపుదల ఉండదు. సో దేవునిలో నుండే తృణీకరించబడతాం. అంతేకాదు, సౌలు జనుల మాట విని కిరీటం పొందుకు పోగొట్టుకున్నాడు, రాజకిరీటం. విశ్వాసి అయితే ఏం చేస్తాడు తెలుసా? విశ్వాసి జనులకు నడిసిన, విశ్వాసి జనుల యొక్క మాట విన్నా దేవుని యొక్క విషయంలో ఏమవుతుందంటే, దేవుని యొక్క మాటకు లోబడకుండా వెనుకడుగు వేస్తే ఏమవుతుందంటే జీవ కిరీటాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. అందుకే దేవుని విషయంలో, దేవుని యొక్క పని విషయంలో, దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చే విషయంలో దేవుని యొక్క మాట మాత్రమే వినాలి. దేవుని వైపు మాత్రమే మనం చూడాలి. కానీ మనుషుల దయ అనేటువంటిది అవసరం లేదు. ఎందుకంటే పోషించేవాడు దేవుడు, బ్రతికించేవాడు దేవుడు, పోషించేవాడు దేవుడు, సేవ చేయించేవాడు దేవుడు, కావలసిన అవసరతలు తీర్చేవాడు దేవుడు.
నీ ఇబ్బందులలో, ఇరుకులలో, కష్టాలలో నిన్ను బయటకి విడిపించేవాడు దేవుడు. షద్రక్ మేషాకు అబేద్నెగోలకు ఏ వ్యక్తి సహకరించలేదు, కానీ దేవుడే సహకరించాడు. దానియేలుకు వ్యక్తులు సహకరించలేదు, రాజు సహకరించలేదు, అధికారులు సహకరించలేదు, కానీ దేవుడే సహకరించాడు. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు దేవుడే సహకరించాడు, కానీ ఏ వ్యక్తి కూడా సహకరించలేదు. ఎవడు సహకరించాడు? వ్యక్తులు. వ్యక్తులు ఏం చేస్తారంటే నిన్ను దేవునిలో నుండి తొలగించడానికి, లేదా నీకేదైనా ఆపద కలిగించడానికి, లేదా ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను పతనం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నువ్వు దేవుని మాట వింటే ఏమవుతుందో తెలుసా? నీకున్న ప్రతిదీ ప్రతిదీ తీసివేయబడుతుంది, కొట్టివేయబడుతుంది.
హల్లెలూయా.
నువ్వు అపవాది వలలో నుండి కూడా నిన్ను విడిపించేది దేవుడే. నువ్వు బ్రతుకుతున్నావంటే, గాలి పీలుస్తున్నావంటే, ఆహారం తింటున్నావంటే, ఆరోగ్యం ఉంటున్నావంటే అన్నీ నీకు ఇచ్చేది దేవుడే.
హల్లెలూయా.
కనుక దేవుని విషయంలో ఎవని మాట వినాల్సినటువంటి అవసరం లేదు. నీకు సత్యమైన ఒక బోధ దొరికిందా, ఆ సత్యాన్ని వెంబడించాలి. నువ్వు జనుల మాట విని అసత్యం వైపు నడిస్తే, జనుల మాట విని ఆరోగ్యకరమైనటువంటి బోధను తృణీకరించిన, నువ్వు జనుల మాట విని దేవునికి పక్షముగా నువ్వు లేకపోయినా ఏమవుతుందంటే నీ జీవ కిరీటాన్ని పోగొట్టుకునే అవకాశం ఉన్నది. అందుకే ప్రతి క్రైస్తవుడు ఏం చేయాలి? రక్షణ పొందినటువంటి వ్యక్తి ఏం చేయాలంటే దేవుని విషయంలో శ్రేష్టమైనటువంటి బోధలో పెరగాలి. దేవుని విషయంలో ఆరోగ్యకరమైనటువంటి బోధలో పెరగాలి. దేవుని విషయంలో ఉన్నతమైన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని విషయంలో ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిలో ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేయాలి. అది శ్రేష్టమైనది. కానీ వ్యక్తుల కోసం వెనకడుగు వేయటం, వ్యక్తుల దయ సంపాదించుకోవడం, వ్యక్తులకు దడవడం, ఇది ఎవరి పిరికి పిరికి వారి పని. అపవాది యొక్క తంత్రము. అపవాది నిన్ను భయపడే విధంగా చేస్తారు. దావీదు భయపడలేదు, బాలుడు. అంతమంది జనాంగం, అంతమంది సైన్యము, రాజు, అన్నదమ్ములు తిడుతున్నారు, ఎవరి మాట లెక్క చేయలేదు. ముందుకు వెళ్ళి యుద్ధం చేశాడు, రాజ కిరీటం పొందుకున్నాడు.
హల్లెలూయా.
రేపు దేవుని యొక్క రాజ్యంలో కూడా ఉన్నతమైనటువంటి మహిమలో ఉంటాడు. ఇక్కడ ఆశీర్వదించబడ్డాడు, అక్కడ ఆశీర్వదించబడ్డాడు. దేవుని యొక్క మాట విన్న జనాంగాన్ని మనం పరిశీలిస్తే అబ్రహాము భూలోకంలో ఆశీర్వదించబడ్డాడు, పరలోకంలో ఉన్నతమైన మహిమ పొందాడు. దానియేలు, దావీదు ఎవరిని చూసినా దేవుని యొక్క మాట వినటువంటి భక్తులందరూ ఆశీర్వదించబడ్డారు, నిత్య రాజ్యంలో ఆశీర్వదించబడతారు. అందుకే మనం దేవుని విషయంలో వ్యక్తుల మాట వినడము కానీ, వ్యక్తుల దయ సంపాదించడానికి కానీ, వ్యక్తులకు లోబడి సత్యములో నుండి తొలగిపోవడానికి, వ్యక్తుల యొక్క మాట విని శ్రేష్టమైనటువంటి బోధలో ముందుకు వెళ్ళడానికి మనం ఎప్పుడు కూడా వెనకడుగు వేయకూడదు. కొందరైతే వ్యక్తులకు భయపడి, వ్యక్తులకు జడిసి బాప్తీసం తీసుకోరు. కొందరైతే వ్యక్తులకు దడిసి చర్చికి వెళ్ళరు. కొందరైతే వ్యక్తులకు దడిసి శ్రేష్టమైన బోధ ఉన్నా కూడా ముందుకు వెళ్ళరు. ఎంత నష్టమో తెలుసా? నిత్య జీవాన్ని కోల్పోతారు. నిత్య అగ్నిగుండంలో వేయడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనం అలాగూ చేయక దేవునికి భయపడ, వ్యక్తులకు కాదు దేవునికి భయపడి, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన మార్గంలో నడిస్తే, ఆయన వాక్యానుసారంగా బ్రతికితే, ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే నిత్య రాజ్యంలో ఉన్నతమైనటువంటి బహుమానాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవునికి మాటలు తన వినికిడిలో ఆలకించునుగాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు మాతో మాటలు కొద్ది మాటలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు.